మాన్సూన్ సందర్భంగా వచ్చేటటువంటి ఏదైతే ఈ వరదలు కానీ లేకపోతే ఈ ఫ్లడ్డింగ్ సంబంధించిన సమస్యలకి hydraa కి ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ బదలాయించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఆ క్రమ ఆ క్రమంలో ఎంఈటీస్ ని మనకి ఇక్కడికి ఇచ్చారు. ఇంతకుముందు ఇది జిహెచ్ఎంసీ కింద ఉండేది, మనందరికీ తెలుసు. ఇచ్చిన తర్వాత మనకి ఇచ్చిన స్కోప్ కూడా ఏంటంటే క్యాచ్ పిట్స్ వరకు మనం క్లీన్ చేయాలి. క్యాచ్ పిట్స్ పైన ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ పిట్స్ వరకు క్లీన్ చేయాలి. ఆ పైన ఉన్నటువంటి ఏమన్నా అక్కడక్కడ ఈ కంకర ఇసుక అక్కడ పక్కన ఉన్నది ఏమైనా ఉంటే కనుక అవి కూడా కొంచెం నీట్ చేసి చేయాలి. అంతవరకే మనకి ఇచ్చింది. కానీ మన వాళ్ళు అంటే మనం చేసే కొద్దీ అర్థమైంది సమస్య ఎంత తీవ్రంగా ఉందనేది. అర్థమైనప్పుడు సమస్య అర్థమైనప్పుడు మనం లేదు నాది ఇక్కడే అని మనం చేతులు కట్టుకొని కూర్చుంటే కనుక సమస్యకి పరిష్కారం దొరకదన్నమాట. సో మన వాళ్ళందరూ కూడా చూశాను, MET వాళ్ళు అయితే అసలు వాళ్ళు ఎంతో మంది మన యువకులు ఉన్నారు, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఈవెన్ మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మొత్తం ఎక్కడెక్కడ ఊర్ల నుంచి వచ్చారు. ఊర్ల నుంచి వచ్చేసి అందరూ కూడా వాళ్ళు వాళ్ళగా తీసుకుని, అంటే ఇంతకుముందు ఇదే MET వాళ్ళు పనిచేసిన వాళ్ళే, గతంలో పాత సిబ్బంది వీళ్ళందరూ కూడా. బట్ ఈసారి నేను అంటే వాళ్ళు జనరల్ గా ఎలా చేస్తారో ఏమో అని అనుకున్నాం, కానీ అసలు ఇంత నిబద్ధత, ఇంత చిత్తశుద్ధి అని చెప్పేసి నేను చూసి నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఇంత బాగా చేస్తారా అని చెప్పేసి.